హాయ్ అండి, వచ్చేసాం మీ ముందుకి. chennakesava matchings లో ఉన్నామండి. మరి కాటన్ సమ్మర్ కదండి, కాటన్లో మంచి మంచి డిజైన్స్ మీకోసం ఎదురు చూస్తున్నాయండి. మరి చివరి దాకా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీటర్ ఎంత అంటారా చెప్పను, ఒక వీడియో కొంచెం రన్ అయిన తర్వాత అప్పుడు చెప్తాను. మీకు అద్దరిపోయే దిమ్మ తిరిగే ప్రైస్ అండి, మామూలుగా కాదు. ఒక రేంజ్లో ఉన్న డిజైన్లు అన్నీ కూడా, రేటు కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైజు. మరి డ్రెస్సెస్కి వాడుకోవచ్చు, ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు పిల్లలకైతే, చుడిదార్కి వాడుకోవచ్చు, ఆఫీస్ పర్పస్ వాడుకోవచ్చు, కాలేజ్ పర్పస్ వాడుకోవచ్చు, డైలీ వేర్గా వాడుకోవచ్చు, నైట్ డ్రెస్సులు కూడా కుట్టుకోవచ్చు అండి, నైటీలు కూడా కుట్టుకోవచ్చు అండి. దేనికైనా వాడుకోండి. ఆఖరికి మీరు చీరలకి బ్లౌజులు కావాలంటారా, మరి దానికి కూడా వాడుకోవచ్చండి. మరి చూసారు కదా, డిజైన్లు కూడా సూపర్ రిచ్గా ఉంటాయి. ఇంకా డిజైన్లు కూడా మంచి మంచి కలెక్షన్లు ఉన్నాయండి. అస్సలు స్కిప్ అవ్వద్దు, చివరి దాకా చూడండి. లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్లు. చెన్నకేశవ మంచి ఆఫర్ ప్రకటించిందండి. సమ్మర్ సీజన్ కదా, మంచి మంచి కలెక్షన్లు తక్కువ రేటుకి చాలా రీజనబుల్ అనమాట. ప్రీమియం క్వాలిటీ, మంచి క్వాలిటీ అనమాట. క్వాలిటీ కూడాను మీరు ఇక్కడికి వస్తే మీకు అర్థమైపోద్దండి. క్వాలిటీ కూడా the best quality అని చెప్పొచ్చు. డిజైన్లు కూడాను ఇప్పుడు లేటెస్ట్ డిజైన్స్ ఇవన్నీ కూడాను. ఓకేనా, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్ళిపోదాం. వావ్, చూసారు కదా, మంచి ఇంగ్లీష్ కలర్ అండి. ఇదంతా కూడాను పన్నా ఎంత అంటారా, చుడిదార్ పన్నా వస్తుందండి. ఇటు ముప్పై ఆరు కాదు, ఇటు నలభై నాలుగు కాదు, నలభై అంగుళాలు ఈజీగా వస్తుంది. సో క్వాలిటీ కూడాను the best quality. Rate ఎంత అంటారా చెప్పేస్తున్నానండి. పర్ మీటర్ వచ్చేసి hundred rupees per metre. Yes, super super collections, మంచి మంచి డిజైన్లు, మంచి కాటన్, ప్యూర్ కాటన్ అండి ఇది, ఒరిజినల్ కాటన్ ఇది. మరి ఈ సమ్మర్కి మీకు లో బడ్జెట్లో, మీ బడ్జెట్ ఫ్రెండ్లీ బడ్జెట్లో అనమాట. ఇదంతా కూడా బడ్జెట్ ఫ్రీగా ఉంటుంది. మరి వంద రూపాయలు పర్ మీటర్ అంటే మీకు ఫ్రాక్ కానీ చుడిదార్ కానీ చక్కగా మీకు రీజనబుల్గా ఉంటుంది. టూ మీటర్స్లో అయిపోతుంది డ్రెస్ అయితే కనుక. పిల్లలకైతే ఫ్రాక్ అయితే టూ పాయింట్ ఫైవ్లో అయిపోతుంది. మరి బ్లౌజ్ అయితే వన్ మీటర్తో కూడా అయిపోతుంది. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. మరి డైరెక్ట్గా వస్తే కనుక అన్ని ఇవన్నీ మీ సొంతం అవుతాయి. అలాగే మేము దూరంగా ఉన్నామండి ఎలాగండి అంటారా, ఏం అక్కర్లేదండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఒక్క రోజులో కొరియర్ మీకు వచ్చేస్తుంది. పర్ మీటర్ వచ్చేసి వంద రూపాయలు పర్ మీటరు. నెక్స్ట్ కలర్లోకి వెళ్ళిపోదాం. ఈ డిజైన్కి ఒక్క వైట్ ప్యాంటు వైట్ చున్నీ మీ దగ్గర ఉండే ఉంటుంది కదా, ఆల్మోస్ట్ ఉంటాయండి అందరి దగ్గర. సో బ్లాక్ కావాలంటే బ్లాక్ వేసుకోవచ్చు, వైట్ కావాలంటే వైట్ వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. లేదండి మాకు మొత్తం సెట్ మొత్తం కావాలన్నా సరే మేము ఇస్తాము, ప్రొవైడ్ చేస్తాము. అలాగే లేదండి టాప్ క్లాత్ ఒకటే కావాలి అన్నా సరే మేము ప్రొవైడ్ చేస్తాము. మరి చూసారు కదండి, లెనిన్ బ్యాక్గ్రౌండ్ మంచి క్లాత్ అండి. హండ్రెడ్ రూపీస్లో ఏంటంటే ఇప్పుడు మాకు సమ్మర్ కాబట్టి మీకు అంతా కూడాను హోల్సేల్ ప్రైజెసే ప్రిఫర్ చేస్తున్నాం ఇక్కడ మ్యాచింగ్స్ అనేది. అడ్రస్ ఎక్కడంటారా, Chennakesava matchings, opposite Lalitha jewellery అండి, Gayatri Nagar, Pinnamaneni polyclinic road, Vijayawada. ఓకేనా? ఈ డిజైన్ బాగుంది కదా, నిజమేనండి. ఇట్లాంటి డిజైన్లన్నీ మీ ఇంట్లో చిన్నపిల్లలు కనుక వేసుకొని తిరుగుతూ ఉంటే భలే ముచ్చటగా ఉంటుంది కదండి. ఎంతండి పర్ మీటర్? వంద రూపాయలు. టూ మీటర్స్ తీసుకున్నారంటే ఒక ఫ్రాక్ అయిపోతుంది. అలాగే నైట్ డ్రెస్ కింద కూడా కుట్టించుకోవచ్చు. మగపిల్లలకు కూడా యూజ్ చేయొచ్చండి, ఆడపిల్లలకే కాదు. నైటీ కూడా కుట్టించుకోవచ్చు. అమ్మ కూతుర్లు ఇద్దరు ఒకేలాగా ఉండాలి అంటే కనుక మరి నైటీ అయితే కనుక మదర్ వేసుకొని పిల్లలకైతే కనుక ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. చిన్న చిన్న ఏనుగులు బాగున్నాయి కదా, వచ్చేసినాయి. మీ ఇంటికి కూడా వచ్చేస్తాయి. అలాగే తీసుకెళ్ళిపోండి, కొరియర్ వచ్చేస్తుంది. సో ఎన్ని మీటర్లు? వన్ మీటర్ కావాలన్నా కూడా కొరియర్ ఉంటుందండి. అస్సలు మీరు నామోషిగా ఫీల్ అవ్వద్దు. వన్ మీటర్ కూడా మేము కొరియర్ సెండ్ చేస్తాం. డిటిడిసి సర్వీస్ ఉంటుంది, ఫాస్ట్ సర్వీసు. ఒక్క రోజులో మీ ముందు ఉంటుంది కవర్ అనేది. సో ఇంకా ఇది ఒకటే కాదండి, చాలా వెరైటీస్ ఉంటాయి. లెహంగాస్, లాంగ్ ఫ్రాక్స్, ఇంకా లంగావోణి సెట్లు, బ్లౌజెస్, ఎక్స్క్లూజివ్ హై ఫ్యాన్సీ అనమాట. ఎక్కడంటారా? chennakesava matchings, Lalitha jewellers ఎదురుగుండా, Gayatri Nagar, Pinnamaneni polyclinic road, Vijayawada. ఓకేనా? ఇంకా కావాలి అంటే కనుక డైరెక్ట్గా వచ్చేయండి. మరి మా కలెక్షన్ చూడటానికే రండి ఒక్కసారి. ఏంటంటారా? ఏం లేదండి, డైరెక్ట్గా వచ్చింది చూస్తుంది వేరు కదా. సో తప్పదు అంటే కనుక అది వీడియో కాల్, దూరం వాళ్ళకి ఎలాగో ఉంది కాబట్టి అది వేరే విషయం. దగ్గర వాళ్ళైతే కనుక రావడానికే ట్రై చేయండి. Okay, next colour. వా, ఎంత బాగుంది కదండి. కలంకారీ అండి బాబు. ఏంటనుకుంటున్నారా? కలంకారీ మంచి మెటీరియల్ అండి. వంద రూపాయలు పర్ మీటర్. అదే బాటా రేట్లో చెప్పాలంటే నైంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఏమండి, తమ్నేల్ అయితే నైంటీ నైన్ ఉంటుంది. గబుక్కుని చూసి వంద రూపాయలు అని చెప్పాను అనుకోవద్దు. సో తమ్నేల్ ప్రకారం అయితే ninety nine rupees per metre, మామూలుగా అయితే వంద రూపాయలు పర్ మీటర్. ఓకేనా? నెక్స్ట్ ఇదైతే కనుక బ్లౌజ్కి యూజ్ చేయొచ్చండి. బ్లౌజ్కి ప్రతి ఒక్కరికి బ్లాక్ బ్లౌజ్తో యూజ్ ఉంటుంది కదా. ఒక్క బ్లాక్ బ్లౌజ్ కుట్టించుకున్నారంటే సమ్మర్లో కట్టుకునే కాటన్ చీరలు అన్నిటికీ కూడాను ఇదే వేసుకోవచ్చు. ఇదంటే ఇది కాదులేండి బాబోయ్, చాలా ఉన్నాయిలేండి మా దగ్గర, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. దూరంగా ఉండే వాళ్ళైతే కనుక వీడియో కాల్ ప్రిఫర్ చేస్తున్నాం. మరి వెంటనే అయితే కనుక స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి సంప్రదించండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికి ఏది నచ్చినా సరే వీడియో చూస్తూ స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే ఇంకా ఎవరికైనా ఇది షేర్ చేస్తే చక్కగా మీరు ఒక మంచి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి షేర్ చేయండి. అలాగే ఇంకా మీకు కావాలి, రిక్వైర్మెంట్ కావాలి అనుకుంటే కనుక దీన్ని సేవ్ చేసుకోండి, వీడియోని సేవ్ చేసుకోండి, కాంటాక్ట్ అవ్వండి. ఒక్క మీటరే ఫస్ట్ కొనుక్కోండి, నచ్చితేనే మళ్ళీ మళ్ళీ కంటిన్యూ అవ్వండి. Okay, next colour. ఇది ఒకటి, ఇది కూడా కలంకారీ ప్రింటే కదా. ఇప్పుడు అందరూ వంకాయ రంగు ఫ్యాషన్ కదండి, ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా. ఇవన్నీ కూడాను మంచి మంచి డిజైన్లు అండి, మంచి డిజైన్లు అండి, మంచి క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ. క్వాలిటీ విషయంలో అసలు రాజీ పడేదే లేదు, మీ అందరికీ తెలుసు చెన్నకేశవ క్వాలిటీ ఎలా ఉంటుందో. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మరి chennakesava matchings Gayatri నగర్లో ఉన్న షాప్లో అండి ఇదంతా కూడాను, ఈ కలెక్షన్ అంతా కూడా ఇక్కడే ఉంది. మరి విజిట్ చేయండి chennakesava matchings, Gayatri Nagar, Lalitha jewellery ఎదురుగుండా pinnammaneni polyclinic road, Vijayawada. ఇదైతే కనుక నైటీకి నైట్ డ్రెస్కి అండి, ఇంకా అసలు నేను వేరే చెప్పను. కాదండి నేను చుడీదార్కే కుట్టించుకుంటానంటారా, అది మీ ఇష్టం, అది కూడా దానికి కూడా బాగానే ఉంటుంది. So white legging white pant ఉంటుంది కాబట్టి దానికి కూడా వేసుకోవచ్చు. పిల్లలకైతే ఫ్రాక్గా కుట్టించుకోవచ్చు, ఇంకా బ్లౌజెస్ గుండె యూజ్ చేయొచ్చు. ఆఫీస్ పర్పస్ అయితే కనుక భలే ఉంటాయండి. ఆఫీస్ పర్పస్ ఇదంతా కూడాను చాలా అఫీషియల్గా ఉంటాయి డిజైన్లు అన్నీ కూడాను. ఏముందండి టూ మీటర్స్ కుట్టించుకున్నారంటే టూ హండ్రెడ్తో వెళ్ళిపోతుంది. ఇంకా లెగ్గిన్ ఇవి కూడా ఉంటాయి మా దగ్గర, ఇంకా మీ దగ్గర ఉన్నాయి అంటే కనుక టూ హండ్రెడ్తో వెళ్ళిపోతుంది. సో ఇవన్నీ కూడాను మంచి మంచి కలెక్షన్లు తక్కువ రేట్లో, పర్ మీటర్ వచ్చేసరికి వంద రూపాయలు పర్ మీటర్ అండి. సో త్వరపడండి, ఇప్పుడు వీడియో పెట్టి ఎప్పుడు అడగండి, ఎందుకంటే సమ్మరు, త్వరపడండి. ఇక్కత్ కాటన్ అండి ఇది. మరి ఇక్కత్ కాటన్ కూడా మీకు హండ్రెడ్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు chennakesava matchings. బ్లౌజెస్ కావాలన్నా, చుడిదార్ కావాలన్నా, కుర్తీ పైజమా కావాలన్నా కూడా కుట్టించుకోవచ్చండి. ఆల్మోస్ట్ డిజైన్లు కలర్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయి. మరి తొందరగా రావాలి, వీడియో అయిపోయే లోపైతే డిజైన్లు కలర్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ఇప్పుడు వీడియో పెట్టి ఎప్పుడో వచ్చేస్తే స్టాక్ అయిపోతుంది. ఓకేనా? నెక్స్ట్ కలర్ ఇది చూసారు కదా, మంచి ఫ్యాన్సీ కలర్ బాగుంది కదా. లైక్ కొట్టండి, మరి కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియో రీచ్ అవ్వడానికి యూస్ఫుల్గా ఉంటుంది. సో మరి ఈ కలర్ కూడా మీకు చుడిదార్కి కుట్టించుకోవచ్చు, ఫ్రాక్ అయితే ఇంకా బాగుంటుంది. బాందిని డిజైన్ అండి, జైపూర్ డిజైన్స్ ఇవన్నీ కూడాను మంచి మంచి డిజైన్స్, మంచి మంచి కలర్స్ అన్నీ కూడాను రిచ్ లుక్గా ఉంటుంది. ఇట్లా చూసిన దానికంటే రెడీ అయిన తర్వాత ఒక బాగుంటుంది లుక్ అనేది. ఇది నైటీకి అయితే బాగుంటుందండి, ఎందుకంటే నేను చెప్పేది ఆడవాళ్ళు పొద్దున్న లెగిస్తే పని చేసుకుంటూ ఉంటారు కదా. సో డార్క్ కలర్స్ అయితే నైటీ మాప్ కాగుద్ది కదా, అందువల్ల ఈ డిజైన్లో ఇట్లా డార్క్ కలర్స్ అనేది నైటీకి సెలెక్ట్ చేసుకోండి. త్రీ మీటర్స్ అయితే సరిపోతుంది. మరి త్రీ మీటర్స్ అయితే కనుక త్రీ హండ్రెడే కాబట్టి కొరియర్ కూడా సెండ్ చేస్తామండి. ఒక్క మీటర్ కావాలన్నా కూడా కొరియర్ ఇస్తాము. డిటీడీసీ ఫాస్ట్ సర్వీసు ఒక్క రోజులో మీ ముందులో ఉంటుంది. సో డిజైన్లు అన్నీ కూడా కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మరి కావాల్సిన వాళ్ళైతే వెంటనే సంప్రదించండి. Chennakesava matchings, opposite Lalitha jewellers, Gayatri Nagar. బాగుందండి. దీనికి వైట్ కలర్ ప్యాంటు అంటే లెగ్గిను, వైట్ లెగ్గిను, వైట్ చున్నీ వేసుకుంటే కంప్లీట్గా అఫీషియల్ లుక్ వస్తుంది. స్మార్ట్గా ఉంటారు, స్టైలిష్గా ఉంటారు. చుడీదార్కి అయితే ఒక రేంజ్లో ఉంటుంది. కుర్తీ పైజమాకు కూడా యూజ్ చేయొచ్చు అని చెప్తున్నాను. అంటే కపుల్ సెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఏముందండి, లో బడ్జెట్లో సరదాగా ఒకసారి కపుల్ సెట్ ప్లాన్ చేసుకున్నారంటే ఇట్లా తక్కువ రేట్ బడ్జెట్లో మీరు ప్లాన్ చేసుకుంటే రెడీ అయిన తర్వాత కాస్ట్లీ వాటిల్లోకి వెళ్ళిపోవచ్చు. సో అలా కూడా ఈ ప్యాటర్న్ యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా టైలరింగ్ నేర్చుకునే వాటి టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే వీటి మీద ప్రయోగాలు చేసుకున్నారంటే కుట్టిన తర్వాత కూడా బాగుంటాయి కాబట్టి లో బడ్జెట్లో అయిపోతుంది. సో టైలరింగ్ వాళ్ళకి మంచి యూస్ఫుల్గా ఉంటుంది ఈ మెటీరియల్ అనేది. చాలా చాలా మోడల్స్గా ప్లాన్ చేసుకోవచ్చు పిల్లలకి ఇంట్లో సరదాగా వేసుకోవడానికి కానీ, మీరు డైరెక్ట్గా చుడీదార్ వేసుకోవడానికి కానీ ప్లాన్ చేసుకోవచ్చు. కలంకారీ వచ్చిందండి. మరి బ్లౌజ్ కుట్టించుకోవాలంటే బ్లాక్ బ్లౌజ్ బాగుంది కదా, మంచి డీప్ బ్లాక్ అని చెప్పొచ్చు. చాలా బాగుందండి బ్లాక్ అయితే. ఒక్క బ్లాక్ బ్లౌజ్ కుట్టించుకున్నారంటే సమ్మర్ కాటన్ శారీస్ అన్నిటికీ కూడాను చూసారు కదండి వీవింగ్లోది, అసలు ఎక్కడ మిస్ప్రింట్లు అనేది లేవండి. Beautiful collection.
మంచి క్లాత్, డిఫరెంట్గా ఉంటాయి డిజైన్లు అన్నీ కూడాను. చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తుంది మీ chennakesava matchings. మరి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈ సమ్మర్ సీజన్లో కేవలం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. Per metre hundred rupees per metre, ninety nine rupees thumbnail ఉంటుంది. So hundred rupees per metre అది కూడా చెప్తున్నానండి. కాటన్ ప్యూర్ కాటన్ వస్తుంది, చుడిదార్ కూడా బాగుంటుంది. ఓకే, ఇది ఒకటి ఇక్కత్ కాటను. ఇక్కత్ కాటన్ అంటే మీ అందరికీ తెలిసిందే కదా. సో ఇదంతా ప్రింట్ కూడా చాలా బాగుంటుంది. వాష్ చేసినా కూడా ఈ ప్రింట్ ఏమీ అవ్వదన్నమాట, పక్కా గ్యారంటీ. పన్నా కూడాను చుడిదార్ పన్నా వస్తుంది, మంచి పన్నానే వస్తుంది. మరి డిజైన్లు కూడా బాగుంటాయి. చూసారు కదండి, డిజైన్ ఇలాగ నిలువుగా యూజ్ చేయొచ్చు, అడ్డంగా యూజ్ చేయొచ్చు, మీ వీలుని బట్టి చేయండి. పర్ మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పర్ మీటర్. ఇది చూసారు కదా, ఇది పిల్లలకి ఫ్రాక్స్ కుట్టుకోండి. డిజైన్ అనేది ఫ్రాక్స్కి అయితే టెంపుల్ డిజైన్ కాబట్టి ఇలాగ బుట్ట బొమ్మలాగా, అంటే మనకి అంబ్రెల్లా కట్లో అయితే కనుక చాలా బాగుంటుంది. స్కర్ట్ లాగా కూడా కుట్టుకోవచ్చు. నైట్ డ్రెస్కి అయితే ఇంకా బాగుంటుందండి. ఫ్యాన్సీ కలర్స్ ఇవన్నీ కూడాను. నైట్ డ్రెస్కి చుడిదార్ కూడా యూజ్ చేయొచ్చు, కుర్తీ కూడా యూజ్ చేయొచ్చు, జెంట్స్ షర్ట్స్ కూడా యూజ్ చేయొచ్చు అండి. అలాంటి డిఫరెంట్ ప్యాటర్న్. సో లో బడ్జెట్లో రిచ్ లుక్గా కనబడాలి అంటే మరి వెంటనే విజిట్ చేయండి chennakesava matchings, Gayatri Nagar. Last అండి, అయిపోయింది, ఇంకా వీడియో అయిపోయింది, వెళ్ళిపోవచ్చు మీరు కూడాను. సో మరి మంచి మంచి కలెక్షన్స్, ఇంకా లో బడ్జెట్లో ఇంకా ఆఫర్లు ఏమున్నాయి, డిస్కౌంట్స్ ఏమున్నాయి, అన్నీ కూడాను ఇక ముందు రాబోయే వీడియోస్లో వస్తుంటాయి. మరి ఖచ్చితంగా వాచ్ చేస్తూ ఉండండి chennakesava enterprises YouTube channel. మరి కావాల్సిన వాళ్ళైతే కనుక స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి సంప్రదించండి. అలాగే వీడియో కాల్ ఉంటుంది, కొరియర్ సర్వీస్ ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి కొనుక్కున్న వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి చూస్తే చాలా కలెక్షన్లు ఉంటాయి. గాయత్రి నగర్లో ఉంటుందండి మా బ్రాంచు చెన్నకేశవ. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది. ఇంకా కావాల్సిన వాళ్ళకైతే కొరియర్ ఉంటుంది. డైరెక్ట్గా వచ్చి కొనుక్కునే వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి కొనుక్కోవచ్చు. ఇక్కడంతా బొటిక్ స్టైల్ కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. బోటిక్ స్టైల్ డిఫరెంట్గా ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. బోటిక్స్ ఐటమ్స్ ఇక్కడ ఉంటాయి అండి. మరి డైరెక్ట్గా వచ్చి సొంతంగా డిజైన్ చేసుకునే అవకాశం చెన్నకేశవ కల్పిస్తుంది. ఇంకా ఇది అవసరం ఉండే వాళ్ళకి షేర్ చేయండి, లైక్ కొట్టండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. మరి మళ్ళీ సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.